Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ రోజు బట్టి మనం దేవుణ్ణి ఎంతైనా స్తుతించబద్ధులమై ఉన్నాం, ఎంతైనా దేవుని కృతజ్ఞతాస్తులు తెలియచేయబద్ధులమై ఉన్నాం. ఈరోజు ఆదివారం కదా. ఆదివారం మనం దేవుని సన్నిధికి రావడం ద్వారా దేవుని పట్ల మనకున్న కృతజ్ఞతని మనం తెలియపరుస్తున్నాం. చాలామంది అడుగుతారు, ఎందుకండి మా సమయాన్ని మేము దేవుని సన్నిధిలో వాడాలి, మా శక్తిని మా బలాన్ని ఎందుకు దేవుని సన్నిధిలో మేము విత్తాలి, దేవుని కోసం ఎందుకు మా శక్తిని బలాన్ని మేము వాడాలి, ఎందుకు మా ధనాన్ని మేము దేవుని సన్నిధిలో విత్తాలి, కానుకల రూపంలో ఎందుకు విత్తాలి, దశమభాగం రూపంలో ఎందుకు విత్తాలి? బైబిల్ సెలవిస్తుంది విత్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాపూర్వకంగా. అంతా ఇచ్చిన దేవుడే కాబట్టి మనం కృతజ్ఞతాపూర్వకంగా మన సమయాన్ని, మన శక్తిని, మన ధనాన్ని, మన బలాన్ని దేవుని కోసం వాడినప్పుడు దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు. God will bless us more. Hallelujah. సజీవులు సజీవులే కదా ప్రభువా, నిన్ను స్తుతిస్తారని వాగ్దానం చేసిన రీతిగా దేవుడు మనకి ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి కూడా మనం దేవుని కృతజ్ఞతాస్తులు తెలియచేయాలని ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం రాయబడింది, నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. హల్లెలూయా. దేవుడు మనల్ని నిలబెట్టేవాడు. క్రీస్తు ప్రభువారు మీ జీవితంలో ఏం మేలు చేశారని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మనం చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుడు నన్ను నిలబెట్టాడని. ఇదివరకు పాపంలో పడిపోయిన నన్ను, ఇదివరకు దురాశల చేత ఏడవబడి పడిపోయిన నా జీవితాన్ని దేవుడు నిలబెట్టాడు. ఆయన సన్నిధిలో దేవుడు నన్ను నిలబెట్టాడని. హల్లెలూయా. ఈ లోకంలో అన్ని భాగ్యాల కన్నా గొప్ప భాగ్యం ఏంటంటే రక్షణ పొందడం. ఒక మనిషి రక్షణ పొందడమే గొప్ప భాగ్యం అని. తర్వాత బైబిల్ చదివిస్తుంది కదా, ఆయన సన్నిధిలో నిలిచి ఉండడమే గొప్ప భాగ్యం అని. హల్లెలూయా. అది గొప్ప ఆశీర్వాదం అని. భాగ్యం అంటే ఏంటి? సంపాదన, ఆస్తి. అయితే దేవుడు తన మందిరంలో తన సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు అని. హల్లెలూయా. పాపం చేసేవారు దేవుని సన్నిధిలో నిలిచి ఉండలేరని. ఆదాము అవ్వ మొదట దేవుని సన్నిధిలోనే ఉన్నారని. అయితే పాపం చేయడం ద్వారా దేవుడు వారిని తన సన్నిధిలో త్రోసివేస్తారు. బైబిల్లో కయ్యని మనం చూస్తాము. కయ్యేను పాపం చేయడం ద్వారా, దేవుడు ఎంత చెప్పినా కూడా వినకుండా పాపం చేయడం ద్వారా, తన తమ్ముని చంపేయడం ద్వారా దేవుని సన్నిధి నుంచి త్రోసివేయబడ్డాడు. బైబిల్లో రాయబడింది, కయ్యేను దేశ దిమ్మరే తిరిగాడని. మళ్ళా ఇప్పుడు దేవుని మందిరంలో కయ్యేను కనపడలేకపోయాడు. కొంతమంది జీవితాలు చూడండి, దేవుని మందిరానికి దూరం అయిపోయి అటు ఇటు ఎక్కడైనా తిరిగిలాడతారు, కానీ వారి ఆ ప్రజెన్స్ అనేది దేవుని మందిరంలో కనపడదు. అయితే ఈరోజు మీరు దేవుని సన్నిధిలో ఉన్నారంటే దేవుడు అది మీకు ఇచ్చిన భాగ్యం. దాన్ని ఇప్పుడు కూడా మీరు త్రోసివేసేయకూడదు. యాకోబు తన జ్యేష్ఠత్వాన్ని విడిచిపెట్టినట్టుగా దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని, ఆయన మందిరంలో ఉండే భాగ్యాన్ని, ఆయన సేవించే భాగ్యాన్ని, ఆయన ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకిస్తే దాన్ని ఈ లోక విషయాల కోసం మనం పక్కన పెట్టేయకూడదు. అది గొప్ప ఆశీర్వాదం. అది గొప్ప ఆశీర్వాదం. బైబిల్లో దావీదు గారు పాపం చేసినప్పుడు నాతాను అనే ప్రవక్త చెప్తాడు, దావీదు నువ్వు పాపం చేసావని చెప్తే దావీదు గారు పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపంతో ఒక కీర్తన రాస్తాడు. అది కీర్తన గ్రంథం 51వ అధ్యాయం. దాంట్లో దావీదు గారు ఎలా అంటారు కదా, ప్రభువా నీ సన్నిధిని నన్ను ఏం చేయొద్దు, త్రోసివేద్దని. ఎందుకు? పాపం చేసిన వ్యక్తి దేవుని సన్నిధిని త్రోసివేయబడతాడు.
అయితే ఎవరైతే దేవుని దగ్గరికి వచ్చి తన పాపాలు ఒప్పుకుంటారో, యథార్థంగా జీవిస్తున్నారో వారందరికీ దేవుడిచ్చే ఒక ఆశీర్వాదం ఏంటంటే ఆయన సన్నిధిలో నిలిచి ఉండే ఆశీర్వాదాన్ని, భాగ్యాన్ని దేవుడు వారికి దయచేస్తున్నాడు అని. హల్లెలూయా. దేవుడు ఆ భాగ్యాన్ని దయచేస్తున్నాడు. దావీదు గారు ఒకనొక సందర్భంలో దేవుణ్ణి ఇలా ప్రార్థన చేస్తారు, ప్రభువా నాకు ఒక ఆశీర్వాదం కావాలి. ఏంటి దావీదు, నీకు ఏ ఆశీర్వాదం కావాలి అంటే, నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, అలా నా కుటుంబాన్ని ఆశీర్వదించమని. హల్లెలూయా. ఒకవేళ మీ కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో, దేవుని మందిరానికి వెళ్ళే ఆ భాగ్యం మీకుందా? కుటుంబం కుటుంబం రక్షణ పొంది, కుటుంబం కుటుంబం దేవుని మందిరంలో కనపడుతున్నారా? నిజంగా మీరు అందరూ ఆశీర్వదించబడిన వారు, మీరు ధన్యులని. ఒకవేళ మనలో ఎవరైనా కుటుంబాలతో దేవుని మందిరానికి వెళ్ళలేకపోతుంటే, అదే కుటుంబంలో ఇంకా రక్షణ పొందని వారు ఉంటే, కుటుంబంలో ఇంకా దేవుని మందిరానికి ఇవ్వాల్సిన గౌరవం విలువ లేని వారు ఉంటే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఎందుకంటే కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో ఉండడం అది దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం కోసం మనం దేవుని అడగాలి. ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు అని. హల్లెలూయా. ఎవరైతే దేవుని దగ్గరికి వచ్చి దేవుని వాక్య ప్రకారం విన్నప్పుడు తన హృదయాలు సరి చేసుకుంటారో వారందరికీ కూడా దేవుడు తన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని ఇస్తాడు. దేవుని సన్నిధిలో మనకి ఏం దొరుకుతుంది? అది రాయబడింది, దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో ఆయన మాటలు మనకు దొరుకుతాయి, ఆయన ఉపదేశం మనకు దొరుకుతుంది. ఈ లోకంలో ఎక్కడా దొరకని ఉపదేశం. లోకం అంతా కూడా వ్యర్థమైన జ్ఞానం, మనిషిని దేవునికి దూరం చేసే జ్ఞానం ఉంటే, మనిషిని పాపంలోకి తీసుకెళ్ళిపోయే మాటలు, ఆలోచనలు ఉంటే, కానీ దేవుడు మాత్రం మనల్ని నిలబెట్టే మాటలు, మన జీవితాన్ని కట్టే మాటలు, మనల్ని నిత్య జీవం కలిగిన మాటలు దేవుని మందిరంలో మనకు దొరుకుతాయి. ఆయన సన్నిధిలో, ఆయన దగ్గర మనకు దొరుకుతుందని పేతురు గారు అంటారు కదా, ప్రభువా నీ నుంచి మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, నీ యొద్ద మాత్రమే నిత్య జీవం కలిగిన మాటలు ఉన్నాయని. హల్లెలూయా. ఆయన దగ్గర అలాంటి నిత్య జీవపు మాటలు ఉన్నాయి కాబట్టి దేవుని దగ్గర, దేవుని మందిరంలో మనకు ఉపదేశం దొరుకుతుందని, మన జీవితంలో ఎలా నడిపించుకోవాలో కావాల్సిన ఉపదేశం మనకి దేవుని మందిరంలో దొరుకుతుందని. దేవుని సన్నిధిలో మనకి ఇంకా కలిగే మేలు ఏంటి? బైబిల్లో మోషే గారు ఒకనొకసారి అంటారు, ప్రభువా నీ సన్నిధి మాకు తోడుగా రాకపోతే ఒక్కడుగు కూడా మమ్మల్ని ముందుకు వేయొద్దని. ఎందుకు మోషే గారు దేవుని సన్నిధి లేకపోతే ఎందుకు ఒక్కడుగు కూడా వేయనంటున్నారు? దేవుని సన్నిధిలో అంత విలువే ఉంది, అంత ఆశీర్వాదం ఏముందంటే మోషే గారు తెలుసు దేవుని సన్నిధి ఆయనకి తోడుగా ఉంది కాబట్టి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. ఆరు నేలపైన వారు నడుచుకుంటూ వచ్చి ఎర్ర సముద్రం దాటారంట. దేవుని సన్నిధి వారికి తోడుగా ఉంది కాబట్టి పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే దేవుడు వారికి తోడుగా వచ్చారు. దేవుని సన్నిధి వారికి తోడుగా ఉంది కాబట్టి యుద్ధమే చేయలేని, యుద్ధమే రాని ఆ వారి జీవితంలో కూడా దేవుడు వారికి విజయాన్ని ఇచ్చాడు. దేవుడు సన్నిధి వారికి తోడుగా ఉంది కాబట్టి దేవుడు సముద్రం ముందు సమృద్ధిగా వారికి నీళ్ళని దయచేశాడు. రోజు కూడా మన్నాను దేవుడు వారికి అనుగ్రహించాడు. హల్లెలూయా. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే ఆయన విజయవంతమైన జీవితం మనకి ఇస్తారని, ఆయన మన కొరకు మార్గాలు సరళం చేస్తారని, ఆయన మనకు తోడుగా ఉంటారని, ఆయన మనల్ని పోషిస్తాడు. దేవుని సన్నిధిలో ఉండే ఆశీర్వాదాలు ఇవి. బైబిల్లో సంఖ్యాకాండంలో మనం చూస్తాము, దేవుడు యాజకులకు చెప్తూ మీరు ప్రజలను ఎలా దీవించాలని చెప్తూ దాంట్లో మూడో పాయింట్గా దేవుడు తన సన్నిధి కాంతిని మీద ప్రకాశింపచేసి మీకు సమాధానం కలుగచేయాలని సెలవిచ్చిన రీతిగా, అంటే దేవుని సన్నిధిలో మనకి ఏముందంట? సమాధానం కలుగుతుందని. హల్లెలూయా. ఈ లోకంలో ఎక్కడా దొరకని శాంతి సమాధానం దేవుని సన్నిధిలోనే మనకు దొరుకుతుందని. హల్లెలూయా. ప్రభువా, నీ సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు ఇస్తానన్నావు, మరి నీ సన్నిధిలో ఏముంది అంటే ఆయన సన్నిధిలో మనకు ఉపదేశం దొరుకుతుంది, ఆయన సన్నిధిలో మనకు విజయం దొరుకుతుంది, మన మార్గాలు సరళం అవుతాయి. దేవుని సన్నిధిలో మనకి శాంతి సమాధానం నెమ్మది కలుగుతుంది అని. హల్లెలూయా. దేవుడు అబ్రహాం గారితో చెప్తారు, అబ్రహామా నా సన్నిధిని నిందారహితుడిగా నడువు, నిన్ను ఆశీర్వదిస్తాను. Walk blamelessly before me, నా సన్నిధిలో నిందారహితుడు నడవమని. ఎప్పుడైతే అబ్రహాం గారు దేవుని సన్నిధిలో నిందారహితుడిగా నడవడం మొదలుపెట్టాడో దేవుడు అబ్రహాం గారిని ఆశీర్వదించడం మొదలుపెట్టాడని. హల్లెలూయా. దేవుడు అబ్రహాం గారిని అన్ని విషయాలు ఆశీర్వదించారు. ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా అన్ని విషయాల్లో దేవుడు అబ్రహాం గారిని ఆశీర్వదించారు. మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఉంటామో, దేవుని సన్నిధిలో నిందారహితులు నడవడం మొదలు పెడతామో, మన జీవితాన్ని సరి చేసుకోవడం మొదలు పెడతామో దేవుని మాటల ద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని. దేవుని మందిరంలో ఆయన ఆరాధించుకునే గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చారు. ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో మన ప్రార్థనలకి జవాబు దొరుకుతుందని. హల్లెలూయా. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వస్తారని వాగ్దానం చేసిన రీతిగా దేవుని సన్నిధిలో మనం చేసే ప్రతి ప్రార్థన అంగీకరించబడుతుంది. ఈ స్థలం ముందు చేయబడిన ప్రార్థన మీద నా కనుదృష్టి ఉంటుంది, నా మనస్సు ఉంటుందని దేవుడు వాగ్దానం చేసిన రీతిగా దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించినప్పుడు దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. హన్నా ఆమె దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించిందని. She pour down her heart in the presence of the God. దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించినప్పుడు దేవుడు ప్రార్థన విన్నాడని. హల్లెలూయా. ఆయన సన్నిధిలో మన ప్రార్థనలు అంగీకరించబడతాయి. ఎంతో గొప్ప ఆశీర్వాదం దేవుని సన్నిధిలో. కాబట్టి దేవుని సన్నిధి ఎప్పుడు త్రోసిపోయొద్దు, దేవుని సన్నిధి ఎప్పుడు పక్కన పెట్టద్దు. దేవుని సన్నిధిలో యథార్థంగా నిందారహితులుగా నడిచినప్పుడు దేవుడు మనల్ని మెట్టు మెట్టుగా హెచ్చిస్తాడు. అందుకే దేవుడు మనకి ఈరోజు మాట్లాడుతున్న వాగ్దానం, ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి దయచేశాడని. హల్లెలూయా. ఆ భాగ్యాన్ని స్వీకరిస్తున్నావా? దేవుడు ఒక భాగ్యాన్ని, ఆ భాగ్యాన్ని మనకి ఇచ్చాడని, సంపదని. ఎప్పుడు దేవుని ముందు త్రోసిపోయొద్దు. దేవుని సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యం దేవుడు మనకి ఇస్తున్నాడని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవం గల యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. గొప్ప కార్యాలు చేసే దేవుడు భయ, మహోన్నతుడు దేవ, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ప్రభు, మీలాంటి వారు ఎవరున్నారు ప్రభు? ప్రభా, ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారయ్యా. మీ సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు ఇస్తానని సెలవిచ్చిన దేవా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభు. ఈరోజు ప్రభు ఈ ఆదివారం వాళ్ళు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభు. వారమంతా కాచి కాపాడి మీ కృప ద్వారా తండ్రి ఈరోజు మమ్మల్ని ఇలా ఉంచుతున్నందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభు. అప్పులు బాధలు బాధపడుతున్న వారు లేవనెత్తండి. అనారోగ్య సమస్యలతో ప్రభు ఇబ్బంది పడుతున్నారు ముట్టండి, స్వస్థపరచండి. ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్న వారిని ప్రభు పైకి తీసుకురండి, సహాయం చేయండి ప్రభు, ఆదరించండి. కృంగుదలలో ఉన్నవారు ప్రభు నెమ్మది దయచేయండి. శాంతి సమాధానం లేని వారిని ప్రభు శాంతి సమాధానం తెంపండి అయ్యా ప్రభు, కృప చూపించండి, దీవెనలు కుమ్మరించమని ప్రభు. ప్రతి విషయంలో సహాయం చేయండి, గొప్ప కార్యాలు చేయండి ప్రభు. మీరు అన్ని విషయాల్లో ఆశీర్వదించమని ప్రభు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారి జీవితంలో గొప్ప మేలు చేయమని దేవా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
God bless you. God bless India.